హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? ఇవాళ నేను మీకు చేప గుడ్ల గురించి చెప్పబోతున్నాను. చిన్నగా కనిపించే చేప గుడ్లలో దాగి ఉన్న శక్తి గురించి మీకు తెలుసా? ఇవి సాధారణ ఆహారం కాదండి, మన ఆరోగ్యానికి అద్భుతమైన బూస్టర్. చేప గుడ్డులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచి రక్త ప్రసరణ బాగా జరిగేలా చేస్తాయి. అలాగే మన మెదడుకి కావాల్సిన శక్తిని కూడా ఇస్తాయి. అదేవిధంగా వీటిలో protein, iron, vitamin D, vitamin B12 ఎక్కువగా ఉంటాయి. ఈ పోషకాలు శరీరానికి శక్తినిస్తాయి, రక్తహీనత తగ్గిస్తాయి, ఎముకలను దృఢంగా ఉంచుతాయి. కొన్ని దేశాల్లో అయితే చేప గుడ్లను సూపర్ ఫుడ్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇవి ఇమ్యూనిటీ పెంచి శరీరాన్ని అనారోగ్యాల నుండి కాపాడతాయి కాబట్టి. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే వీటిలో కొలెస్ట్రాల్ కూడా ఎక్కువే కాబట్టి ఎక్కువగా కాకుండా పరిమిత మోతాదులో మాత్రమే తినాలి. చూసారా, ఇంత చిన్నగా కనిపించే చేప గుడ్లలో పెద్ద పెద్ద ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. మరి మీరు చేప గుడ్లు తింటారా లేక వాటికి దూరంగా ఉంటారా? కామెంట్స్ లో చెప్పండి.
మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care.